నమస్తే అండి, నేను రామకృష్ణారావు. 137 గజాలు, రెండు ప్లాట్లు కలిపి 275 గజాలు ఈ ప్లాటు సేల్కుంది. ప్లాటు ముందున్న ఈ road east road, 33 feet road. ఒక్కొక్క ప్లాటు 137 గజాలు అయితే 22.5, 55 సైజు రెండు ప్లాట్లు. ఒక్కొక్క ప్లాటు విడిగా నమ్ముతారు. రెండు కలిపి అయితే 45, 55 సైజు 275 గజాలు. శ్రీమిత్ర లేఅవుట్ తొర్రూరులో సేల్కుంది. మునగనూరు తొర్రూరు నుండి కోహెడ వెళ్ళేటప్పుడు రైట్లో ఉన్న లక్ష్య ఇంటర్నేషనల్ స్కూల్ పక్కనున్న శ్రీమిత్ర మైత్రివనం లేఅవుట్లో ఈ ప్లాట్లు సేల్కున్నాయి. ఇందులో 40, 33 ఫీట్ రోడ్లు ఉంటాయి అన్నీ. Clear title layout. Main road నుండి ప్లాట్ల వరకు హాఫ్ కిలోమీటర్. అప్కమింగ్ ఏరియా. ఇన్వెస్ట్మెంట్ లాగా కొనుక్కోవచ్చు. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకొని కూడా ఉండొచ్చు. ఈ ప్లాట్లు కొనే ఆలోచన ఉన్నట్లయితే హయత్నగర్ వచ్చి కాంటాక్ట్ చేయండి. పర్ స్క్వేర్ యార్డ్ ఈ ప్లాట్ ఓనర్స్ 29,000 చెప్తున్నారు. నెగోషియబుల్ కూడా ఉంది. Please like and subscribe my channel. Thank.